ఇది ఈ వీడియో చూసిన ప్రతి యాంకర్కి.
కానీ మీరేమో ఇట్లా పగబడితే నాగుబాము అది ఇది అని చెప్తున్నారు.
అవును,
కానీ రాకేష్ మాస్టర్ అంటే అతను తాగుతాడు, అరుస్తాడు.
నేను తాగుతా వచ్చపోతా,
తాగిన తర్వాత అందరి మీద అరవడాలు.
తాగడమే మీకు కనపడుతున్నా. మరి కరోనా టైంలో బెగ్గర కన్నా ఘోరంగా ఆ చింపిరి జుట్టుతో రోడ్ల మీద
అంటే ఎప్పుడు తేజస్విగా ఉండాలి.
ఏ అంటే తెలియదురా జప్ప. నువ్వు మళ్ళీ నువ్వు చెప్తున్నావు నాకు మ్యాటర్. కేసీఆర్ ఆపమని చెప్పు, వైఎస్ జగన్ ఆపమని చెప్పు. వైఎస్ జగన్ ఈరోజు వాళ్ళ భార్య పిల్లలు మెగాస్టార్ బుల్బుల్ బాలయ్య పవన్ కళ్యాణ్, ఏ వీడియో అట్లా వదలరు, లేకపోతే మీకు గుద్ద వదిలిపోద్ది. లేవు అరే రే చిచ్చు పడిపోద్ది.
నేను కూడా
ఎక్కడానికి రాకేష్ మాస్టర్ని నేను ఎక్కి చూపిస్తాను మీకు. నా మీద అటాక్ చేశారు. పాపం ప్రజలకు తెలియదు. ఆమె ఏదో చెప్పుకుంటుంది, నాది ఇంత మిర్చి ఉంది, నాది లేకదు, నేను 7 బ్లేడు గోకాను అనేసి.
తాగి ఉన్నప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటూ
తాగి 2 ముళ్ళు వేసాడు, మూడో ముళ్ళు నేను వేసుకున్నానని కూడా నేను. ఇది ఎంత జోక్, రెండేసి రెండు మూడో తెలియదా?
అయితే నేను ఎప్పుడు ఆయన దగ్గరికి వచ్చినా ఆయన వెళ్ళిపోయేవాడు, బాత్రూమ్కి వెళ్ళి డోర్ వేసుకునేది అని చెప్తూ ఉన్నది.
అవునవును అవునవును, నేనైతే రామ్ గోపాల్ వర్మన్ కాదమ్మా. చిరంజీవి అలా కాదు, రంగు పూసుకొని నటిస్తూనే ఉంటాడు. రాకేష్ మాస్టర్ పూల రంగడు, ఎవడికి లొంగడు. పగబడితే నాగుబాము తమ్ముడు.